తాము ఉంటేనే కరెంటు సాధ్యం అన్న గత పాలకులు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారని తెలంగాణ డిప్యూటీ సీఎం Bhatti Vikramarka మండిపడ్డారు. భద్రాద్రి థర్మల్ ప్రాజెక్టు నిర్మాణ పనులను పరిశీలించిన ఆయన మరోసారి విద్యుత్ రంగంలోని అప్పుల లెక్కను వెల్లడించారు.
గత బీఆర్ఎస్ సర్కార్ విద్యుత్ రంగంలో భారీగా అప్పులు చేసిందని ఆరోపించిన తెలంగాణ ప్రభుత్వం వాటి నుంచి బయటపడేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపింది. మణుగూరులోని భద్రాద్రి థర్మల్ ప్రాజెక్టును సందర్శించిన తెలంగాణ డిప్యూటీ సీఎం, ఇంధన శాఖ మంత్రి Bhatti Vikramarka ప్రభుత్వానికి భద్రాద్రి ప్రాజెక్టు భారంగా మారిందని అన్నారు.
ప్రతి పనికి ఈరోజు పవరే కావాలి. కొత్తగా పెట్టే దాంట్లో కూడా సబ్ క్రిటికల్ టెక్నాలజీ పెట్టి ఆ లక్ష్యాలకి లేకపోతే ఆ సూచనలకి అఘాతం కలిగించేటట్టుగా పెట్టినటువంటి ఈ సబ్ క్రిటికల్ టెక్నాలజీతో పెట్టిన భద్రాద్రి పవర్ పవర్ ప్రాజెక్టు డెఫినెట్గా ఇది భారంగా మారిందని చెప్పడంలో నాకేం అభ్యంతరం లేదు.
రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టులను సందర్శించి వాటిపై కూడా సమగ్రమైన సమాచారం సేకరించి ప్రజల ముందుకు తీసుకువస్తామని వెల్లడించారు. ప్రభుత్వం నుంచి డిస్కంలకు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని తెలిపారు. సింగరేణికి పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నట్టు వివరించారు. యాదాద్రి పవర్ ప్రాజెక్టుకు యాభై వేల కోట్ల రూపాయలు అప్పు ఉందని అన్నారు. తాము చెబుతున్నవి గాలి లెక్కలు కావని, రికార్డుల్లో ఉన్నాయని Bhatti Vikramarka తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం పవర్ సెక్టార్ సంబంధించి డిస్కమ్స్ కానీ, ట్రాన్స్కో కానీ, జెన్కోలకు సంబంధించి ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు ఈ గత పదేళ్లలో అప్పులుగా తీసుకుని వచ్చింది. గవర్నమెంట్ నుంచి డిస్కమ్స్ కి, అంటే వీళ్ళు గవర్నమెంట్ ద్వారా ఈ డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ కి కట్టాల్సినటువంటి బకాయిలు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఉన్నాయి. అంటే మొత్తం ఒక లక్ష పదివేల మూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనం అప్పుపడి ఉన్నాం.
తాము ఉంటేనే కరెంటు సాధ్యమని చెప్పిన గత ప్రభుత్వం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిందని మండిపడ్డారు. భద్రాద్రి థర్మల్ ప్రాజెక్టు నిర్మాణ పనులను పరిశీలించిన భట్టి సూపర్ క్రిటికల్ టెక్నాలజీ వాడుకుని పర్యావరణానికి హాని కలగకుండా మేధావుల సూచనల మేరకు ముందుకు వెళతామని తెలిపారు. అయితే భట్టి వ్యాఖ్యలకు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. పరిపాలన చేతకాక ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లోనూ విద్యుత్ సంస్థలు నష్టాల్లోనే ఉన్నాయని అన్నారు.